Hello friends, welcome to our special program GK Insights. Friends, ఈ రోజు 17th February 2025 market గత 8 డేస్ నుండి నాన్ స్టాప్ గా నెగిటివ్ గా ట్రేడ్ అవుతుంది. మనం కళ్ళారా చూస్తున్నాం, ఆ పెయిన్ ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం, దాంతో ప్లే చేస్తున్నాం. బట్ ఈ రోజు 30 పాయింట్స్ పాజిటివ్ గా నిఫ్టీ 50 22,959 దగ్గర క్లోజ్ అవడం చూసాం. ఒక కాస్త చిన్న రిలీఫ్ వచ్చిందని చెప్పుకోవచ్చు. Nifty 50 index all time అంటే 1 ఇయర్ హై నుండి ఆల్మోస్ట్ ఆల్ టైమ్ హై నుండి చూస్తే 13% 26,200 నుంచి ఇప్పుడు ఈ నెంబర్ తో చూస్తే లోలో చూస్తే 13% వరకు తగ్గింది. మనం నిఫ్టీ 500 ఇండెక్స్ లో 40% ప్లస్ తగ్గినవి, ప్లస్ ఫండమెంటల్ గా రీజనబుల్ గా వాల్యుయేషన్ కలిగినవి, good operating profit margin plus లో debt, reasonable debt, almost all debt free అనుకున్నవి కొన్ని స్టాక్స్ ని మనం ఫైనల్ చేసామండి. దీంతో పాటు సాలిడ్ గా ప్రమోటర్ హోల్డింగ్ కూడా ఉన్నాయి. అంటే more than 50, 60, 70% plus promoter holding ఉన్నవి the best అనుకున్న టాప్ 10 స్టాక్స్ గురించి ఈ రోజు మాట్లాడుకుందాం. Before going to stocks review అండి, మార్కెట్ ని ఆడిస్తున్న 5 ఇండికేటర్స్ ని ఒక్కసారి మనం రిపోర్ట్ అండ్ రివ్యూ తీసుకొని వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనందరూ తెలుసు కదా, ఎఫ్ఐఎస్ ఈ సెల్లింగ్ అంతటికి ప్రధానమైన కారణం ఎఫ్ఐఎస్ అని చెప్పుకుంటే, ఈ రోజు అంటే 17th February 2025 కూడా ఎఫ్ఐఎస్ 3,937 క్రోర్స్ అమ్మకాలు జరిపితే, పోటా పోటీగా డిఐఎస్ 4,759 క్రోర్స్ కొనుగోలు జరపడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేయండి, కొంచెం ఎఫ్ఐఎస్ అమ్మకాల్లో లైట్ గా కొంచెం తగ్గింది, బట్ డిఐఎస్ కొనుగోలులో మాత్రం సాలిడ్ గా సిగ్నిఫికెంట్ గా ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. అంటే లోయర్ లెవెల్స్ లో మన ఇండియన్ ఇన్స్టిట్యూషన్స్ బై చేస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఎందుకు మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు ఇంతలా బయింగ్ చేస్తారు? వాళ్ళకు ఒక ఐడియా ఉండాలి కదా. వాళ్ళు మినిమం 3 years 5 years idea లేకపోతే స్టాక్స్ ని పిక్ చేయరండి. ఎంత వాల్యుయేషన్ ఉన్నా సరే అవసరమైతే తగ్గించుకుంటారు తప్ప, బట్ ఏ మాత్రం కూడా ఎనాలిసిస్ చేయకుండా ఇన్వెస్ట్మెంట్ చేయరు. వాళ్ళకి ఎఫ్ఐఎస్ కి వాళ్ళ వాళ్ళ అవకాశాలను బట్టి ఇండియాలో సెల్ చేసుకుని బయటకు వెళ్ళిపోయి వాళ్ళు బయట మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, వాళ్ళు అమ్ముకుంటున్నారు. బట్ మన డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ మాత్రం మన ఇండియాలో వాల్యుయేషన్స్ ను ఉన్న స్టాక్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వెనకడుగు వేయటం లేదు. దీనికి ఉదాహరణే మన డిఐఎస్ బయింగ్ అని చెప్పుకోవచ్చు. ఎఫ్ఐఎస్ కి వర్సెస్ గా డిఐఎస్ పోటాపోటీగా బయింగ్ అయితే జరుగుతుంది. దీన్ని మనం ఒక పాజిటివ్ అంశంగా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇండికేటర్ మనందరూ తెలిసిందే, US 10 years bond yield ఇప్పుడు 4.49 దగ్గర. ఇది తగ్గిన కొద్దీ మన మార్కెట్ లో పాజిటివ్ గా ఉండే అవకాశం ఉంది. ఇది ఏమాత్రం 5 దాటితే మాత్రం మన మార్కెట్ లో నెగిటివ్ అని చెప్పుకోవచ్చు. బిలో 5 అండ్ 4.2 గనక నా అనాలిసిస్ లో 4.2 బిలో గనక ట్రేడ్ అయితే మార్కెట్ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ 700 నుండి 1000 పాయింట్స్ పెరిగినా కూడా సర్ప్రైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. డెఫినెట్ గా వచ్చే 10-15 రోజుల్లో ఇది 4.4, 4.3 బిలో ట్రేడ్ అవడానికి అవకాశం ఉంది అని నేను గెస్ చేస్తున్నానండి. ఇది నా పర్సనల్ గెస్.
యూఎస్డి ఐఎన్ఆర్ అండి, 86 రూపీస్ 81 దగ్గర ట్రేడ్ అవుతుంది మనం మాట్లాడుకునే సమయానికి. ఇది ఏమాత్రం తగ్గుతున్నా సరే యూఎస్డి ఐఎన్ఆర్ మన రూపీ బలంగా ఉంటుంది. సో that మన ఇండియన్ స్టాక్ మార్కెట్ లో పెరగడానికి అవకాశం ఉంటాయి. బట్ IT stocks లో మాత్రం కొంచెం ప్రెజర్ కనిపించవచ్చు. నెక్స్ట్ డాలర్ ఇండెక్స్ అండి, 106.73. నెక్స్ట్ గోల్డ్. మనందరూ తెలుసు కదా, ఈ సంవత్సరం మార్కెట్ లో సాలిడ్ రిటర్న్స్ ఇచ్చిన అసెట్ క్లాసెస్ లో గోల్డ్ అండ్ సిల్వర్ అండి. ఈ ఇయర్ అండి మన క్లయింట్స్ 35% ఎస్ఐపి కస్టమర్స్ ఎక్కువగా మనం గోల్డ్ ని రికమెండ్ చేస్తాం. ప్రతి పోర్ట్ఫోలియోలో కూడా 10 to 20% gold బీస్ ని మనం ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది గత 7 ఇయర్స్ నుండి. వాళ్ళందరైతే ఈ సంవత్సరం సాలిడ్ గా రిటర్న్స్ కొట్టారండి. సో ఇప్పుడున్న ఈ అన్సర్టనిటీకి గోల్డ్ ని ఒక ఆపర్చునిటీగా అసెట్ క్లాసెస్ గా చూస్తున్నారండి. సో ఈ దీనిలో కూడా గోల్డ్ లో సాలిడ్ గా వస్తున్నాయి. బట్ ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్ లో గోల్డ్ రేట్లు $2,910 దగ్గర ట్రేడ్ అవుతుంది. బట్ ఇది కొంచెం స్టేబుల్ అవ్వచ్చు, ఇంకా పెరక్కి మరీ అంత ఈ సంవత్సరం పెరిగినంతగా ప్రతి సంవత్సరం పెరగకపోవచ్చు. బట్ కొంచెం స్టేబుల్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. నెక్స్ట్ మన 10 years Indian bond yield అండి, 0.8 రేట్ దగ్గర ఉన్నది. నెక్స్ట్ మనం స్టాక్స్ లోకి వెళ్తే కనుక మనం అనుకున్న టాప్ 10 స్టాక్స్ లో మన మొదటి స్టాక్ bnr securities limited అండి. కరెంట్ మార్కెట్ లో 30 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. మన Hyderabad based financial services broking company అండి. మంచి 1985 లో ఓల్డ్ కంపెనీ, మంచి కంపెనీ. ప్రమోటర్స్ కూడా మంచి విలువలతో వీళ్ళు బిజినెస్ ని రన్ చేస్తున్నారండి. దీని ఫేస్ వాల్యూ అయితే 5 రూపీస్, ప్రమోటర్ దగ్గర 47% ఉంది. దీని బుక్ వాల్యూ 16 రూపీస్ 60 పైసా. దీని యొక్క operating profit margin 10.3%. Dividend yield చూడండి 1.24%. డెట్ ఫ్రీ కంపెనీ అండి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అనుకున్న టాప్ 10 స్టాక్స్ లో దీనికి మంచి ప్రయారిటీ ఇవ్వడం జరిగిందండి. 52 వీక్స్ అనండి స్టాక్ 58.3% తగ్గడం జరిగింది. నెక్స్ట్ స్టాక్ ఎన్ఎండిసి అండి. మనందరికీ తెలిసిందే కదా, iron and steel PSU sector సంబంధించింది. ఫేస్ వాల్యూ 1 రూపీ, ప్రమోటర్ దగ్గర 60.8%, book value 32 rupees 30 paisa, operating profit margin 35%, dividend yield 3.86%. 52 weeks అనండి స్టాక్ 34.5% తగ్గింది. కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు 62 రూపీస్ 60 పైసా దగ్గర ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ స్టాక్ ఎస్జేవిఎన్ అండి. Again PSU sector, hydro power generation. Face value వచ్చేసరికి 10 రూపీస్, ప్రమోటర్ దగ్గర 81.8% ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 70.8% ఉంది. బుక్ వాల్యూ 37 రూపీస్ 20 పైసా ఉంది. డివిడెండ్ ఈల్డ్ 2.03% ఉంది. 52 వీక్స్ అండి స్టాక్ 44% తగ్గిందండి. కరెంట్ మార్కెట్ లో 88 రూపీస్ 70 పైసా దగ్గర ట్రేడ్ అవుతుంది. Next stock MMTC, again PSU sector, మన ఫారిన్ ట్రేడ్ కంపెనీ అండి. దీని యొక్క ఫేస్ వాల్యూ 1 రూపీ అండి. ప్రమోటర్ దగ్గర చూడండి 89.9% ఉంది. Right, operating profit margin minus లో ఉందండి. దీని యొక్క డివిడెండ్ ఈల్డ్ అఫ్ కోర్స్ 0 ఉంటుంది. 52 వీక్స్ అండి స్టాక్ 57.3% తగ్గింది. కరెంట్ మార్కెట్ లో 56 రూపీస్ 40 పైసా దగ్గర ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ స్టాక్ KIOCL limited అండి. అగైన్ మన iron ore mining PSU sector సంబంధించిందండి. Face value 10 rupees, promoter దగ్గర 99% మొత్తం ఎంటైర్ స్టేక్ అంతా వీళ్ళ దగ్గరే ఉందండి. డెట్ అయితే 218 క్రోర్ ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ -25.8% ఉంది. 52 వీక్స్ అయినండి స్టాక్ 54.7% తగ్గింది. కరెంట్ మార్కెట్ లో 262 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇయర్ హై చూస్తే 577, ఇయర్ లో చూస్తే 250 గా ఉందండి. దీన్ని రిమార్క్ చేసుకోండి. నెక్స్ట్ కెనరా బ్యాంక్ అండి. మనందరికీ తెలిసిందే కదా, బ్యాంకింగ్ అండ్ పిఎస్యు సెక్టార్. దీని ఫేస్ వాల్యూ 2 రూపీస్. ప్రమోటర్ దగ్గర 62.9% ఉంది. ఇంట్రిన్సిక్ వాల్యూ 244 రూపీస్ ఉంటే బుక్ వాల్యూ 102 ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 59.8% ఉంది. 52 వీక్స్ అనేది స్టాక్ 34.2% తగ్గింది. కరెంట్ మార్కెట్ లో 85 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ స్టాక్ అండి, renuka sugar సెక్టార్ సంబంధించింది. ఫేస్ వాల్యూ 1 రూపీ, ప్రమోటర్ దగ్గర 62.5% ఉంది. Operating profit margin very low 4.85% ఉంది. కంపెనీకి డెట్ 5610 క్రోర్స్ ఉందండి. బుక్ వాల్యూ కూడా -7 రూపీస్ 44 పైసా అండి. 52 వీక్స్ అనండి స్టాక్ 46.7% తగ్గింది. కరెంట్ మార్కెట్ లో 30 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ స్టాక్ జిఎండిసి అండి. Again coal metals and mining sector, government of Gujarat అండి, పిఎస్యు సెక్టార్. దీని యొక్క ఫేస్ వాల్యూ చూస్తే 2 రూపీస్ గా ఉందండి. ప్రమోటర్ దగ్గర 74% ఉంది. అండ్ డెట్ అయితే 2.86, ఆల్మోస్ట్ లో అండి. ఇంట్రిన్సిక్ వాల్యూ 237 రూపీస్ ఉంటే ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 23.1% ఉంది. బుక్ వాల్యూ 195 రూపీస్ ఉందండి. ఇయర్ హై చూస్తే 453, ఇయర్ లో చూస్తే 257. కరెంట్ మార్కెట్ లో ఈ స్టాక్ 263 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుందండి. నెక్స్ట్ స్టాక్ ఎన్సీసీ లిమిటెడ్ అండి. మనందరూ తెలిసిందే కదా, construction and infra. Face value 2 rupees అండి. ప్రమోటర్ దగ్గర 22% ఉంది అండ్ ఎఫ్ఐఎస్ దగ్గర 18% ఉంది. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్ దగ్గర 14.2% ఉంటే పబ్లిక్ దగ్గర మాత్రం 45.7% ఉంది. దీని యొక్క బుక్ వాల్యూ 109 రూపీస్ అండి. Intrinsic value 372 rupees. Debt అయితే 1726 క్రోర్స్ ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 8.48% ఉంది. డివిడెండ్ ఈల్డ్ 1.15% ఉంది. ఇయర్ హై చూస్తే 364, ఇయర్ లో చూస్తే 183. కరెంట్ మార్కెట్ లో 191 దగ్గర ట్రేడ్ అవుతుందండి. 52 వీక్స్ అండి స్టాక్ 47.6% పడిపోయి ఉందండి. Next stock Rail Vikas Nigam Limited, again PSU sector, rail infrastructure. Face value చూస్తే 10 రూపీస్, ప్రమోటర్ దగ్గర 72.8% ఉంది. దీని పబ్లిక్ హోల్డింగ్ చూస్తే వెరీ లెస్ అండి, 15.9%. ఎఫ్ఐఎస్ దగ్గర 5.1%, డిఐఎస్ దగ్గర 6.16% ఉంది. Book value 38 rupees, operating profit margin 5.77%, intrinsic value చూస్తే 71 రూపీస్ 30 పైసా ఉందండి. ఈ కంపెనీకి డెట్ చూస్తే 5442 క్రోర్స్ ఉంది. ఇది 52 వీక్స్ అండి 47% తగ్గిందండి. కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు 343 దగ్గర ట్రేడ్ అవుతుందండి. ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేయండి, ఇవాళ మనం చెప్పుకున్న ఈ 10 స్టాక్స్ కూడా మోర్ దాన్ 40% పడిపోయి ఉన్నాయండి. వీటిల్లో NMDC, SJVN, MMTC, KIOCL, Canara bank, GMDC and RVNL public sector సంబంధించినవి అండి. ఇవన్నీ కూడాను ఏ బ్యూటిఫుల్ ప్రమోటర్ హోల్డింగ్ ఉన్నవి.
ప్లస్ ఇప్పుడున్న ర్యాలీకి ఆల్మోస్ట్ ఆల్ 40% పడి ఉండటం వీటిలో ఒక ఆపర్చునిటీ అనుకున్నాం. సో ఈ 10 కంపెనీల మీద ఒక కన్నేయండి. ఈ కంపెనీల్ని మీరు ఈ టైంలో రిస్క్ తీసుకుంటాను అంటే కనుక ఎస్, మీరు డెఫినెట్ గా రిస్క్ తీసుకోవచ్చు అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. 1 to 3 years మీకు డబ్బులు అవసరం లేదు అనుకుంటే సమ్ అమౌంట్ మీరు ఇక్కడ రిస్క్ చేయవచ్చు అని చెప్పేసి మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే వీటిల్లో ప్రమోటర్ చాలా బలంగా ఉన్నాడు, బిజినెస్ చాలా బలంగా ఉన్నాయి, ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్లు చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయి, బుక్ వాల్యూలు, ఇంట్రిన్సిక్ వాల్యూలు ఇవన్నీ చూసినా కూడాను చాలా అట్రాక్టివ్ గా ఫైనల్ గా ఇవన్నీ కూడాను ఈ ర్యాలీలో 40% ప్లస్ పడి ఉండటం మనకి లెస్ ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో వీటిని బెట్ చేయొచ్చా అంటే డెఫినెట్ గా రిస్క్ తీసుకునే ఉద్దేశం ఉంటే కనుక 1 to 3 years పాటు అవసరం లేదనుకున్న డబ్బుని కొంత పార్ట్ ఆఫ్ అమౌంట్ ని రిస్క్ తీసుకోవచ్చు అని చెప్పేసి మన టీం డిస్కస్ చేసుకున్నాం. 1 to 3 years లో ఇవి ఆల్మోస్ట్ డబుల్ అయ్యే అవకాశం ఉంది అని మేము ఫైనల్ గా అనుకోవటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇది ఒక రిఫరెన్స్ గా తీసుకొని మీ స్టడీకి ఉపయోగపడుతుందని చూడండి. ఈ కంపెనీల మీద మీ అభిప్రాయాలు అండ్ మీకు ఏమైనా కామెంట్లు ఉంటే మన కామెంట్ రూపంలో తెలియచేయండి, మనం రిప్లై ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఇది మన జీకే ఇన్సైట్స్ స్పెషల్ ప్రోగ్రామ్ అండి. Thanks for watching. Have a good day.